సాతాను శక్తి ఇలాగా వ్యూహం ప్రకారం christ ప్రాధాన్యతను తగ్గించడానికి ఈ బోధ పుట్టించాడు. రైట్
ఓకే, ఇంకెవరైనా? ఓకే.
బాబు.
మార్కు సువార్త పది నలభై ఐదో వచనంలో, పదో అధ్యాయం నలభై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను మనుష్య కుమారుడుగా చెప్పుకున్నాడు కదా. మనిషి యొక్క అంశ ఏమాత్రం యేసుక్రీస్తు ప్రభులో లేకపోతే మనుష్య కుమారుడుగా మరి ఆయన చెప్పిన దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
మనిషి అంశం ఉన్నందుకు కాదు, మనిషి అనేవాణ్ణి ముందు సృష్టించిన దేవుడే ఈ రెండో మనిషిని కూడా సృష్టించాడు. అది విషయం. దేవుడు ఒరిజినల్ మనుషులను ఇద్దరిని సృష్టించినాడు. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఐదు. ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. ప పదిహేను నలభై ఐదు, మొదటి కొరింథీ పదిహేను నలభై ఐదు. ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయను, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయన. మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మట్టి నుండి మంటి నుండి పుట్టినవాడు. రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు. ఒరిజినల్ మనిషి అన్నవాడు ఒక జాతికి మూల పురుషుడు. ఒక నూతన ఆరంభం జరుగుతున్నదనే స్టేటస్లో మనుష్యులు అన్నోళ్ళు ఇద్దరిని చేశాడు దేవుడు. పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఆదాం, అలాగే పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ jesus. ఈ పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ అయిన ఆదాము పాపంలో పడిపోయినాక ఆయనలో నుంచి కనుక ఈయన వస్తే మళ్ళీ పాప సహితునిలో ఉండి పాపరహితులు పుట్టుట ఎలాగ సాధ్యం? అలాగెవడు పుట్టనేరుడని యోబు పద్నాలుగు నాలుగు చెబుతుంది. ఆదామును ఒరిజినల్గా చేసినప్పుడు సిన్లెస్ హ్యూమన్ బీయింగ్, పాపరహితుడైన మానవుడు. ఆయన అపరాధంలో పడ్డాడు ఆదాము, పాప సహితుడైనాడు. కనుక ఆయనతో సంబంధం లేకుండా రెండవ మనుష్యుణ్ణి చేశాడు. ఒక human nature, human texture, human psychology. ఒరిజినల్గా ఆదాంకి ఏది పర్ఫెక్ట్ హ్యూమానిటీ, పరిపూర్ణమైన లోపరహితమైన పాపరహితమైన మానవత్వం ఎలాగ ఆదాంకి ఇచ్చాడో అలాగే ఇంకో మనిషిని దేవుడు చేశాడు. ఆదామనే మొదటి మనుషుడు, యేసుక్రీస్తు అనే రెండవ మనుషుడు. అందుకు ఈయన మనుష్య కుమారుడు. అంతే తప్ప ఆయన ఆదాము అంశతో పుట్టింటే కనుక మళ్ళీ యోబు పద్నాలుగు నాలుగు అడ్డం వస్తుంది.